నమస్తే, నేను మీ సతీష్. రంగంలోకి కొత్త ఐపీఎస్లు, జగన్కు షాక్ ఇచ్చిన అమిత్ షా. ఇది ప్రస్తుతం వైసీపీ వర్గాల్ని కలవరపాటుకు గురి చేస్తున్నటువంటి ఒక అంశం. మరి ఈ అంశం వెనక ఉన్నటువంటి అసలు కథేమిటి అనేటువంటి వివరాల్లోకి వెళితే, కూటమి ప్రభుత్వానికి ఈ రోజున గుదిబండగా మారడమే కాదు, ఒక పెను సవాల్గా మారినటువంటి ఒక అంశం. మరి ఆ అంశంలో చోటు చేసుకున్నటువంటి ఒక కీలక పరిణామమే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్ని కావచ్చు, వైసీపీ వర్గాల్ని కూడా ఒక కలవరపాటుకి గురి చేసేస్తోంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఏమిటి కూటమి ప్రభుత్వానికి అంత పెను సవాల్గా మారినటువంటి అంశం అనేటువంటి వివరాల్లోకి వెళితే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వ్యవస్థలని గాడిన పెట్టడం అనేటువంటిది ఒక పెను సవాల్గా మారడమే కాదు, ఈ రోజున వ్యవస్థల్ని గాడిన పెట్టడం ప్రభుత్వానికి ఒక కొరకరాని కొయ్యగా కూడా మారినటువంటి ఒక అంశంగా అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వ్యవస్థలన్నింటినీ కూడా చెరబట్టాడు. వ్యవస్థలు అంటే ఆ వ్యవస్థల్లో కీలకమైనటువంటి పదవుల్లో ఉండేటువంటి వ్యక్తులు ఎవరు? ఐఏఎస్లు, ఐపీఎస్లు. జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల పరిపాలనలో అనేక మంది ఐఏఎస్ని, అనేక మంది ఐపీఎస్ని, అందరినీ అని నేను అనట్లేదు, అనేక మందిని తన కక్ష సాధింపులకనో, లేదంటే ప్రలోభాలకి గురి చేసో, లేదంటే గనక తన అవినీతిలోనో వీటన్నిటిలో కూడా భాగస్వామ్యం చేశాడు. కారణం ఏమిటి అంటే, ఇప్పుడు మునిగితే తాను ఒక్కడే మునగడం కాదు, తనతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా మునిగిపోతారు అనేటువంటిది ఒక తప్పు చేయించగలిగితే రేపొద్దున వాళ్ళందరూ కూడా మన చెప్పు చేతల్లో ఉంటారు, మనం ఆడమన్నట్లల్లా కూడా ఆడతారు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్. అందుకే తాను తప్పు చేస్తున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఆ తప్పులో అధికారుల్ని కూడా, వ్యవస్థల్ని కూడా భాగస్వామ్యుల్ని చేసేస్తే ఇక చేసేదేమీ లేక చచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి పంచనే పడుంటారు అని చెప్పి అనేక మంది ఐఏఎస్ల్ని, ఐపీఎస్ల్ని తన అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాల్లో వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యుల్ని చేశాడు. ఎవరైతే తన మాట వినలేదో అలాంటి వాళ్ళందరినీ కూడా కూరలో కరివేపాకులాగా పీక్ అవతల పడేశాడు. ఉదాహరణకి ఎల్వి సుబ్రహ్మణ్యం గారే చెప్పుకోవచ్చు. ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయమో, ఆయన చెప్పినటువంటి ఒక మాట వినలేదని చెప్పి చీఫ్ సెక్రటరీ పదవిలో ఉన్నటువంటి వ్యక్తిని కూరలో కరివేపాకులాగా తీసి అవతల పడేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒక ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి వెలగబెట్టినటువంటి ఘనకార్యాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అయితే ఆ అధికారులు మరి ఎల్లకాలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు అని చెప్పేసి అనే భావనతోటి వాళ్ళు కూడా ఆయన ఆడమల్లట్లల్లా కూడా ఆడారు. జగన్మోహన్ రెడ్డి ఎవరిని మీద కేసులు పెట్టమంటే వాళ్ళ మీద కేసులు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఏ అవినీతి చేస్తా ఉన్నా, ఏ కుంభకోణాలు చేస్తూ ఉన్నా, ఎలాంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తూ ఉన్నా వాటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి తానా అంటే వీళ్ళంతా తందానా అంటూ ఆడుతూ వచ్చారు. ఉదాహరణలకు మనం చెప్పుకోవాలంటే పిఎస్ఆర్ ఆంజనేయులే మనం చెప్పుకోవచ్చు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు. ఆ తర్వాత ముంబై నటి జత్వానీ గారిని అరెస్టు చేసి తీసుకొచ్చినటువంటి, కిడ్నాప్ చేసి తీసుకురావడం, అరెస్ట్ చేసి తీసుకురావడం కాదు అది, కిడ్నాప్ చేసి తీసుకొచ్చినటువంటి ఉదంతం. అందులో విశాల్ గున్ని, ఆ తర్వాత కాంతి రాణా టాటా, ఇలాగ అధికారులందరినీ కూడా ఇన్వాల్వ్ చేయటం. ఆ తర్వాత పివి సునీల్ కుమార్, ఆయన్ని ఏ రకంగా అయితే రఘురామకృష్ణంరాజు గారికి సంబంధించినటువంటి ఆ కేసు, ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి కస్టోడియల్ టార్చర్ గురి చేశారు. అందులో ఈ రోజున చూస్తే సునీల్ నాయక్ అనేటువంటి మరో ఐపీఎస్ అధికారి, విజయ పాల్ అనేటువంటి మరో ఐపీఎస్ అధికారి, అలాగే ఈ డాక్టర్లు, ఈ రకంగా ఎంతెంతమందిని ఎలాగ వ్యవస్థలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ కక్ష సాధింపులకో, తన అవసరాలకో, తన స్వలాభాల కోసమో వ్యవస్థల్ని, అందులో కీలకమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడో, ఆ వాడకంలో వీళ్ళందరూ కూడా ఎలా భాగస్వామ్యులయ్యి మరి జగన్మోహన్ రెడ్డి ఆడమన్నట్లల్లా కూడా ఆడి అవి నిబంధనలకి ఉల్లంఘించి, నిబంధనలకి అతిక్రమించి మరి ఏ రకంగా వాళ్ళంతా కూడా ఆ రోజున మరి ఐఏఎస్లేమో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఐఆర్ఎస్ అంటూ, ఐపీఎస్లేమో కండువా కప్పుకొని వైపీఎస్లుగా మారి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేశారు. ఎందుకయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు ఎల్లకాలం అనుకుని. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అన్నట్లుగా ఈ రోజున కాలం తిరగబడింది. జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి 11 స్థానాలకి పతనం అయిపోయాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఈ చెప్పుకున్నటువంటి ఐఏఎస్ అధికారుల్లో ఎవరైతే వివాదాస్పదమైనటువంటి వ్యక్తులు, వాళ్ళపైన ఆరోపణలు, అభియోగాలు, వాళ్ళు చేసినటువంటి తప్పులు సాక్ష్యాలతో సహా వాళ్ళంతా కూడా దొరికిపోయినటువంటి సందర్భంలో పిఎస్ఆర్ ఆంజనేయులు, పివి సునీల్ కుమార్, సంజయ్, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా ఇలాంటి వాళ్ళని చాలామందిని సస్పెండ్ చేసి వాళ్ళని పక్కన పెట్టారు. కానీ ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వానికి ఒక గుదిబండగా మారినటువంటి అంశం ఏమిటి అంటే, ఇవాల్టికి కూడా వ్యవస్థల్లో రూట్ లెవెల్ నుంచి అంటాం కదా, ఏదైతే గనక వేరు దగ్గర నుంచి పైన ఉండేటువంటి చిటారు కొమ్మ వరకు కూడా చూసుకుంటే వ్యవస్థల్లో ఎక్కడో చోట పాత వాసనలతో, అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఊడిగం చేసినట్లుగా వ్యవహరించినటువంటి వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర తగులుతానే ఉన్నారు. ఈ క్రమంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి ఒక సందిగ్ధ పరిస్థితిలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది అనేటువంటిది అయితే గనక చెప్పక తప్పని అంశం. అయితే మరి ప్రభుత్వానికి అంత అవగాహన ఉంది, అలాగే ముఖ్యమంత్రి గారికి అంత అనుభవం ఉంది కదా, మరి వాళ్ళందరినీ కూడా గుర్తించలేరా, తీసేయలేరా, వాళ్ళందరినీ పీకి పక్కన పడేయచ్చు కదా అంటే కుదరదు, సాధ్యం కాదు. ఎందుకంటే ఐఏఎస్లు ఐపీఎస్లు అందరినీ పక్కన పెడితే ఇంకెవరితో పని చేయించుకోవాలి? వాళ్ళు తప్పు చేశారు అనేటువంటిది కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తా ఉన్నా కూడా వాళ్ళు మరో తప్పు చేయకుండా వాళ్ళతో పని చేపించుకుంటూ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళ తప్పు ఎస్ నిజంగా తప్పు చేశారు, అది క్షమించరాని తప్పు అయినప్పుడు వాళ్ళకి ఏ శిక్ష అయితే కనుక చట్ట ప్రకారం పడాలో ఆ శిక్ష అనేటువంటిది ప్రభుత్వం చట్టం ద్వారానే వాళ్ళకి పడేలా చేస్తుంది. కానీ అప్పటి వరకు ఐఏఎస్ల్ని ఐపీఎస్ల్ని జగన్మోహన్ రెడ్డి లాగా తన మాట వినలేదనో, తన కక్ష సాధింపుల కోసమో, లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డి తాలూకు ఈగో సాటిస్ఫాక్షన్ కోసమో ఎలా అయితే ఐఏఎస్ల్ని ఐపీఎస్ల్ని వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వకుండా పక్కన పెట్టాడో ఈ రోజున కూటమి ప్రభుత్వం అలా చెయ్యట్లేదు. ఎందుకంటే chandrababu naidu గారికి అపారమైనటువంటి అనుభవం ఉంది. ఐఏఎస్ అధికారుల్ని కావచ్చు, ఐపీఎస్ అధికారులతో కావచ్చు, ఎలా పని చేయించుకోవాలి, వాళ్ళు తప్పు చేస్తుంటే వాళ్ళని ఎలా సరిదిద్దాలి. ఎందుకంటే 1995 నుంచి 2004 వరకు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఆ పీరియడ్లో chandrababu naidu గారి ఆధ్వర్యంలో అక్కడ పనిచేసినటువంటి వాళ్ళు ఐఏఎస్లు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ఈ రోజున జాతీయ స్థాయిలో కేంద్రంలో మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. అదే కొంతమంది అధికారులు మనం చెప్పుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ 6 ఏళ్ల కాలంలో మరి ఏ రకంగా ప్రలోభాలకి తలొగ్గో లేదంటే మరి ఒత్తిళ్లకి తలొగ్గో ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతిలో భాగస్వాములైనటువంటి ఐఏఎస్ అధికారులు జైళ్లకు పోయారు. chandrababu naidu గారి హయాంలో ప్రెసిడెంట్ మెడల్స్ తీసుకున్నటువంటి అధికారులు కూడా ఉన్నారు అందులో. ఉదాహరణకి చెప్పాలి అని అంటే శ్రీలక్ష్మి గారు, వివాదాస్పద ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి శ్రీలక్ష్మి గారు 1995 నుంచి 2004 మధ్య chandrababu naidu గారి ఆధ్వర్యంలో పనిచేసినప్పుడు ఆవిడ ప్రెసిడెంట్ మెడల్ తీసుకున్నారు. కానీ 6 ఏళ్లు రాజశేఖర రెడ్డి హయాంలో పనిచేసిన పాపానికి జగన్మోహన్ రెడ్డి గారి అవినీతిలో భాగస్వాములై ఆవిడ జైలు పాలయ్యారు. ఇవాల్టికి కూడా ఆవిడ పైన ఆ కేసులు నడుస్తూనే ఉన్నాయి. దాదాపు 14 ఏళ్లుగా ఆవిడ పైన కేసులు ఉన్నాయి. ఇలాగా అధికారులంతా కూడా మరి chandrababu naidu గారికి వాళ్ళతో ఎలా పని చేయించుకోవాలి, ఎలాగా సిస్టమ్ని ఒక సిస్టమేటిక్గా తీసుకెళ్ళాలి అనేటువంటిది ఒక పూర్తి అవగాహన ఉంది. మరి ఈ క్రమంలో ఐఏఎస్ అధికారుల్ని, ఐపీఎస్ అధికారుల్ని ఉన్న వాళ్ళందరినీ కూడా ఓకే వాళ్ళ మీద నమ్మకం లేదనో లేదంటే కనుక వాళ్ళు పాత వాసనలతో ఉన్నారేమో అనేటువంటి అనుమానాలతోటి వాళ్ళని పక్కన పెట్టలేరు. కాకపోతే ఇప్పటికీ కూడా వ్యవస్థల్ని సక్రమంగా నడిపించాలి, లేదంటే కనుక ప్రభుత్వం ఏవైనా కూడా నిర్ణయాలు తీసుకుంటా ఉంటే అవి సజావుగా ముందుకు సాగాలి. అలాగే గత ప్రభుత్వంలో తప్పులు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఖచ్చితంగా అవి నిరూపణై శిక్ష పడాలి అని అంటే ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా సహకరించాల్సినటువంటి అవసరం, వీళ్ళు కూడా నిష్పాక్షికంగా పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కానీ ఏదైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలన్నింటినీ చెరబట్టాడు కదా, చెరిచేశాడు ఆయన. ఈ క్రమంలో పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాళ్ళు, పివి సునీల్ కుమార్ లాంటి వాళ్ళు, వీళ్ళంతా ఏమిటి అంటే తమకున్నటువంటి ఆ సీనియారిటీని ఉపయోగించుకుని ఆ అధికారుల్ని, తమ తోటి అధికారులు, తమ కింది అధికారులు ఎవరైతే ఉంటారో కింది స్థాయి అధికారులు, వాళ్ళందరినీ కూడా ఒకంత భయపెట్టేటువంటి కార్యక్రమాలు ఇలాంటి వాటన్నిటికీ కూడా పూనుకుంటా ఉంటే సహజంగా ఈ అధికారుల్లోనూ పోలీసుల్లో కూడా ఒక భావన ఉంటుంది. ఏమిటి అంటే, అరే ఏమో కర్మగాలి రేపెప్పుడో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఆ సమయానికి మనము సర్వీస్లో ఉంటే ఖచ్చితంగా మన మీద మళ్ళీ పగ తీర్చుకుంటాడు కదా, ఈ పిఎస్ఆర్ ఆంజనేయులతోటో, పివి సునీల్ కుమార్ తోటో, సంజయ్ తోటో, ఇంకోళ్ళతోటో, XYZ ఎవరో ఒకళ్ళతోటి మనం ఎందుకు తగ్గులు పెట్టుకోవటం, మనకేం తెలియదని ఉష్గప్చుప్గా ఉంటే సరిపోద్ది కదా అని చెప్పి కామ్గా ఉండిపోయేటువంటి అధికారులు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ వల్ల ఏమిటి అంటే ప్రభుత్వం ఏదైతే గనక ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది, ప్రజల ఆకాంక్షలు కూడా ఏమిటి, గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాలన్నీ కూడా బయట పెట్టి చట్ట ప్రకారం శిక్ష పడేలా చెయ్యాలి అని చెప్పి, అవి జరగాలి అని అంటే ఈ అధికారులు, ఈ వ్యవస్థలు అనేటువంటివి సహకరించాలి. కానీ ఇంకా పాత వాసనలతోటి మెలుగుతూ ప్రభుత్వానికి సహకరించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఒక సదవకాశం అయితే గనక దక్కింది. అది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే వచ్చింది. ఏమిటి అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదట్లోనే ఒక అర్జీ పెట్టుకుంది, రాష్ట్రానికి ఐఏఎస్ అధికారుల్ని, ఐపీఎస్ అధికారుల్ని కొంతమందిని అదనంగా మాకు కేటాయించండి అని చెప్పి. కారణం ఏమిటి అంటే ఇప్పుడున్నటువంటి వాళ్ళపైన నమ్మకం లేదని కాదు, వీళ్ళు పని చేయట్లేదని కాదు, వీళ్ళపైన నమ్మకం లేకో వీళ్ళు పని చేయరనేటువంటి భావన కాదు. కాకపోతే ప్రభుత్వం ఏదైతే గనక ఇప్పుడు నిర్ణయాలు తీసుకుంటుందో, లేదంటే ప్రభుత్వం ఏవైతే గనక చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటిలో పూర్తి స్థాయి ఏదైతే గనక సహకారం వ్యవస్థల నుంచి కావాలి అంటే ఇంకొంతమంది అధికారులు వస్తే వాళ్ళకి కొన్ని కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్తే, ఎస్ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏ జగన్మోహన్ రెడ్డితోటో ఇంకొకళ్ళతోటో chandrababu naidu గారితోటో ఎవరితోటి సంబంధం ఉండదు. వాళ్ళు కొత్తగా వచ్చారు, వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు పని చేస్తూ ఉన్నారు. వాళ్ళు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఎస్ వాళ్ళ పైన ఉన్నటువంటి బాధ్యతలు ఏమిటి, సర్వీస్ రూల్ బుక్ ఏం చెప్తా ఉంది, దానికి అనుగుణంగానే నడుచుకోవాలి అనేటువంటి ఇదిలో ముందుకు వెళ్తారు. కాబట్టి ఎలాంటి తప్పు జరగకుండా వాళ్ళతోటి సజావుగా పని చేయించుకోవచ్చు అనేటువంటిది chandrababu naidu గారి ఆలోచన. మరి ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొత్తల్లో ఒక అర్జీని పెట్టుకున్నారు. అయితే దాదాపు 18 నెలల తర్వాత ఇప్పుడు ఆ అర్జీ క్లియరెన్స్ దొరికి రాష్ట్రానికి కొత్తగా 8 మంది ఐపీఎస్ అధికారులను అయితే గనక కేంద్ర హోంశాఖ కేటాయించింది. ఆ 8 మంది ఎవరు అని అంటే ఏదైతే గనక కేంద్ర ప్రభుత్వం భారతదేశ ప్రభుత్వ హోంశాఖ విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తమ గెజిట్లో ప్రచురించింది. ఆంధ్రప్రదేశ్కు వచ్చినటువంటి ఐపీఎస్ కేటర్లో కేటాయించబడినటువంటి అధికారులు ఎవరు అంటే ఒకళ్ళు అశ్విని మణిదీప్ కాకుమాను, అలాగే జీను శ్రీ జస్వంత్ చంద్ర, అలాగే గణేశ భాను శ్రీలక్ష్మి అన్నపూర్ణ ప్రత్యూష, తర్వాత తరుణ్, ఆ తర్వాత జై శర్మ, ఆ తర్వాత జాదవరావు నిరంజన్ మహేంద్ర సింగ్, అలాగే బన్న వెంకటేష్, అలాగే తరుణ్ ప్రతాప్ మౌర్య ఐపీఎస్లు. వీళ్ళ 8 మంది కూడా ఐపీఎస్ అధికారులు. ఈ 8 మందిని కేంద్ర హోంశాఖ ఏదైతే గనక తాము విడుదల చేసినటువంటి ఆ నోటిఫికేషన్ ఉంటుందో ఆ నోటిఫికేషన్ ద్వారా ఈ 8 మందిని ఆంధ్ర రాష్ట్రానికి కేటాయించింది. అయితే ఈ కేటాయింపుల ద్వారా ఏం జరుగుతుంది, ఏమి ఒరిగేదేముంది కొత్తగా ఐపీఎస్లు రావడం వల్ల అనేటువంటి ఆ భావన కూడా మీకు కలగచ్చు. కానీ ఇప్పుడు ఈ కొత్తగా వచ్చినటువంటి ఐపీఎస్ అధికారులకి ప్రభుత్వం గనక ఏవైతే కీలకమైనటువంటి బాధ్యతలు అప్పజెప్పడం అంటే, కీలకమైనటువంటి బాధ్యతలు అంటే ప్రజలకు ఉన్నటువంటి ఆకాంక్షలు. ఎందుకు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ప్రజలు కొన్ని ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆకాంక్షల్ని నెరవేర్చే దిశగా ప్రభుత్వం పనిచేయాలి. అందులో ప్రధానంగా ఏమిటి అంటే చాలామంది గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉదాహరణకి చెప్పాలి అంటే ఒక్క పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన బాధితులే కొన్ని వేల మంది రైతులు భూ కబ్జాలు చేశారు. వాటికి సంబంధించినటువంటి కేసులు ఇప్పుడు అధికారులు డీల్ చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడో దగ్గరకు వచ్చి ఆగిపోతూ ఉన్నాయి. అదే ఇప్పుడు కొత్తగా రిక్రూట్ అయ్యి వచ్చినటువంటి కేటాయించబడి రాష్ట్రానికి వస్తున్నటువంటి ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కీలకమైనటువంటి పొజిషన్స్ ఇచ్చి ఆ కేసులు ఏవైతే గనక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైసీపీ నాయకుల వేధింపులకి లేదా వాళ్ళ అరాచకాలకి, వాళ్ళ దుర్మార్గాలకి, వాళ్ళ అవినీతికి బలైపోయినటువంటి అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి, వాళ్ళు ఎవరైతే గనక తప్పులు చేసినటువంటి వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళందరిపైన కేసులు పెట్టడానికో లేదా వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని ప్రజాక్షేత్రంలో నిరూపించడానికి సాక్ష్యాధారాలన్నింటినీ సేకరించడానికి ఆ బాధ్యతలు ఈ కొత్తగా వచ్చినటువంటి ఐపీఎస్ అధికారులకు అప్పజెప్తే, ఎస్ వీళ్ళైతే ఎలాంటి రాగద్వేషాలు లేకుండా, ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా, ఎందుకంటే మొదటిసారి రాష్ట్రానికి వస్తూ ఉన్నారు, వీళ్ళకు ఒక టాస్క్ కింద ఇవి ఉన్నటువంటి సమస్యలు అని చెప్పి ఓపెన్గా అలాగే క్రిస్టల్ క్లియర్గా ఎలాంటి కాన్స్పిరసీ లేకుండా ట్రాన్స్పరెంట్గా వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు అందులో ఉన్నటువంటి నిజాలు ఏమిటి అనేటువంటి అంశాలన్నీ కూడా తీసి ఆ విచారణ జరిపి సహేతుకంగా వాళ్ళు గనక ఆధారాలన్నీ కూడా సేకరించినట్లయితే సుహానికి పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా జైళ్ళకు పోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఇక ఈ క్రమంలోనే అటు నటి జత్వానీ కేసు కావచ్చు, లేదంటే మద్యం కుంభకోణం కేసు కావచ్చు, లేదంటే ఇసుక కేసు కావచ్చు, లేదా ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, ఇలాంటి కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కూడా ఈ ఐపీఎస్ అధికారులు బయటకు తీయగలిగితే ఇక అక్రమాస్తుల కేసు మాట ఏమో కానీ ఈయన కూడా జైలుకు పోయేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఇదే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లేదా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరి తాజాగా చోటు చేసుకున్నటువంటి ఒక కీలక పరిణామం. ఇది కూడా కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు మరి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి ఒక షాక్గా అయితే మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.